అందరికీ నమస్కారం. Thank you so much వచ్చిన ఆడియన్స్ అందరికీ, మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన శేఖర్ కమ్ముల గారికి, నాగ చైతన్య గారికి, సురేష్ బాబు సార్కి, అందరికీ thank you. And ఈ మూవీ నాకు చాలా special. I'm extremely happy today, ఎందుకంటే నేను తమిళ్లో చాలా మూవీస్ చేశాను, మంచి పేరు తెచ్చుకున్నాను, క్రిటికల్లీ అక్లెయిమ్డ్ ఫిల్మ్స్ అండ్ గొప్ప గొప్ప డైరెక్టర్స్తో వర్క్ చేశాను. బట్ నాకు తెలుగులో నేను ఏం ప్రూవ్ చేసుకోలేదే అనే ఒక ఫీలింగ్ ఉండింది. I guess <laughs> with directors like Navneet and మంచి మంచి సబ్జెక్ట్స్ వస్తున్నాయి. Extremely happy. The magic happens with this film అనుకుంటున్నాను. Thank you so much, Navneet. I really can't thank you enough, ఎందుకంటే అంటే క్యారెక్టర్స్ బాగా రాస్తేనే you can bring out, I mean, నాకు ఐమ్ కమర్షియల్గా అలా వచ్చి అదంతా చేయడం, I don't know, I really enjoy ఆ క్యారెక్టర్ని స్టడీ చేసి how would Ramya behave, ఇదంతా చేయడం, the whole process I really enjoy. And you wrote a brilliant script. From the day one I knew that you had that spark and పెద్ద డైరెక్టర్ అయిపోతారు అని మీరు ఫస్ట్ టైం నరేషన్ ఇచ్చినప్పుడే నాకు అనిపించింది. అండ్ ఎంటైర్ మూవీలో ప్రతిరోజు he brings out lot of energy. Sir చెప్పినట్టు he brings me chocolates <laughs> and ఇప్పుడు మ్యూజిక్ ప్లే అవుతూనే ఉంటుంది. Listen to me, I'm talking about you.
మాకు Chocolates రాలేదని అడుగుతున్నాం ఇక్కడ.
<laughs> ఎస్, చాలా పెద్ద డైరెక్టర్ అయిపోతారు. ఎవ్రీబడి, అంటే నేను చూసాను సెట్లో ప్రతిరోజు ఎలాంటి ఒక వైబ్ ఉంటుందని. 21st తర్వాత అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు. All the best for your future. And Asian లాంటి ఒక పెద్ద ప్రెస్టీజియస్ ప్రొడక్షన్లో స్పిరిట్ మీడియా అండ్ జాన్వి గారికి, సునీల్ గారికి, రానా దగ్గుబాటి గారికి, అందరికీ thank you so much. మా team, Darshi, you're a wonderful actor. నిన్న మేము తిరుపతి వెళ్ళాము. అక్కడ చాలామంది దర్శిని ఓన్ చేసుకొని వాళ్ళ అబ్బాయిలాగా, అంటే ఎంత జెన్యున్గా పలకరిస్తున్నారంటే, it is not easy ఒక యాక్టర్ అంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా అంత దగ్గర అయిపోవడం. You have achieved so much, Darshi. I really felt proud being your co-star. I was genuinely happy. And ఈ మూవీతో ఇంకా ఇంకా దగ్గర అవుతారు. You're a brilliant performer, very professional, and ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి, ఇంకా కొత్తగా చేయాలి అనే ఒక ఫైర్ దర్శి లోపల ప్రతి సెకండ్ నేను చూశాను. All the best, Darshi. And Suma ma'am, you are an inspiration to me. అంటే నేను లైవ్లో మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నాను. I really cherish all the memories I had.
The way you balance life, the way you అంటే అందరినీ ఒక హ్యాపీ ఎనర్జీతో విష్ చేయడం, ఎప్పుడో చూసిన వాళ్ళని కూడా మళ్ళీ గుర్తుపెట్టుకొని అలానే పలకరిస్తారు. Such a sweet person. Thank you so much, ma'am. <laughs> And అందరూ, there so many actors, ఆది గారు, కిరీటి గారు, <laughs> Bhanu sir, I really enjoyed your timing. నేను నవ్వుతానే ఉంటాను వర్కింగ్ విత్ అభయ్ గారు. You see, ఇక్కడ వస్తే టెన్షన్ అయిపోద్ది. You had great time. Vennela Kishore గారు ఉన్నారు, సో మెనీ వండర్ఫుల్ యాక్టర్స్. ఈ మూవీ నాకు చాలా స్పెషల్. నేను అసలు ఇంత మాట్లాడను, <laughs> but I really want to talk. And when Leon గారు ఉన్నారన్నప్పుడు I was really jumping in happiness because music is very important for this film. And thank you so much, sir. <laughs> I need some water maybe. Yeah, and Vishwanath Garu, you're so special to me. మీకు తెలుసు, I'm a big fan of his work. ఎనిమిది వసంతాలు అంటే సర్చ్ చేసిన ప్రతి movie, thank you so much, search చేసిన ప్రతి movie is very different, very different template. ఈ మూవీలో రమ్యగా I really enjoyed working with you, sir. I really have a very nice bonding. <laughs> I want to learn more about camera work, technical work. As Navneet said, he's very curious. <laughs> I love learning work from you. And మా డైరెక్టర్ గారు, ఎవ్రీబడి, అండ్ వెరీ స్పెషల్లీ నా ఏడీ టీమ్, సుహానా. <laughs> నాతో పాటు తనకు అన్ని లైన్స్ వచ్చేసి. I don't really like reading. తను చెప్తుంది, నేను అలానే చెప్పేస్తాను. సో నా లైన్స్ అన్నీ తనకు వచ్చాయి. అంత హార్డ్ వర్క్ చేసింది నాతో పాటు. సిద్ధు, రామస్వామి గారు, విశ్వ, విక్రమ్, Hushanth, all these guys are super talented. ఒక యంగ్ టీమ్. ఎప్పుడు సెట్లో ఒక హ్యాపీ ఎనర్జీ ఉంటుంది, ఒక హ్యాపీ వైబ్ ఉంటుంది. ప్రతిరోజు నాకు సెట్కి వెళ్ళాలనిపిస్తుంది. I really miss shooting for Premante. Hope you shoot Premante 2. Darshi నేను నిన్న ఫ్లైట్లో వస్తున్నప్పుడు మనం ఒక 30 ఇయర్స్ తర్వాత ప్రేమంటే 2 చేస్తే బాగుంటుంది కదా అని <laughs> we were talking. <laughs> Hope that happens. And ఈ సెట్లో ప్రతి ఒక్క లైట్ మ్యాన్ నుంచి ప్రొడక్షన్ అన్న వరకు అందరూ నాకు వెరీ క్లోజ్. అందరినీ పలకరిస్తాను. It's a family for me.
So నాకు ఒక పెద్ద హిట్ వైబ్ ప్రతిరోజు ఉంటుంది, మీ అందరికీ కూడా ఉంటుంది. Please watch Premante November 21st, తప్పకుండా చూడండి. Thank you so much.
30 years తర్వాత అంటే స్క్రీన్ పైన 30 ఇయర్స్ తర్వాత, రియల్ టైం 30 ఇయర్స్?
ఆయనే 30 ఇయర్స్ చెప్పారు.
ఎలా అయినా పర్లేదా? ఓకే, అయితే ప్రేమ అంటే 2.
మేము ఓల్డ్ అయిన తర్వాత ప్రేమంటే 2.
ఓహో, ఓకే, మొత్తం అన్ని జనరేషన్స్ని కవర్ చేయాలని డిసైడ్ అయ్యారు. Thank you, thank you so much.
ఎందుకంటే ఇది అలాంటి ఒక relatable subject.
Absolutely, thank you, thank you.
Thank you,
And మేమైతే రమ్యకి రిలేటబుల్గా అవ్వడానికి, I mean connect అవ్వడానికి చాలా వెయిట్ చేస్తున్నాము. Thank you so much Anandi గారు, thank you.
thank you, thank you so much.
మన తెలుగు అమ్మాయిని చాలా కాలం తర్వాత మన తెలుగు సినిమాలో.